शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
ఈ బ్రహ్మాండ స్వరూపక ఎక్కడ తపస్సులున్నావు తండ్రి? నేను కూడా నీ దగ్గరికి వచ్చుతున్నాను. ఓ మాయల మనస, తడువు చేయక ఆ సద్గురుమూర్తిని వెతకడానికి పోవుదాం రమ్ము. పదావే పోదామే మానుస అంశ రావే పోదామే, పరమాత్మ గురునే పూజ చేద్దామే. పదావే పోదము వేగా పాలు మారదవానే, పదావే పోదము వేగా పాలు మారదవానే, పరమాత్మం తెలిపేటి, పరమాత్మం తెలిపేటి పరమా గురుని చేరా పదవి పోదామే. మహాత్మా గురుదేవా, పంచభూతపు వివరం పంచకర్ణము తెలిపే, పంచభూతపు వివరం పంచకర్ణము తెలిపే, సంఖ్యా జ్ఞానము తెలిపే, సంఖ్యా జ్ఞానము తెలిపే, సద్గురుని సేవింప పదవే పోదామే. మహాత్మా గురుదేవా, ఎక్కడ తపస్సులున్నావు తండ్రి? తనలో తత్వము తెలిపి తాను తానయ్యేటి, తనలో తత్వము తెలిపి తాను తానయ్యేటి, తారకంబును తెలిపే, తారకంబును తెలిపే, తత్వస్వరూపిణి చేరా పదవి పోదామే. మహాత్మా గురుదేవా, శ్వాస నిశ్వాసల సోహ మంత్రము తెలుప, శ్వాస నిశ్వాసల సోహ మంత్రము తెలుప, అమనస్కం తెలిపేటి, అమనస్కం తెలిపేటి, అమరేశ్వరుని చేరా పదవే పోదామే. మహాత్మా గురుదేవా, అఖిలాండమంతటా అంటి అంతటాయున్న, అఖిలాండమంతటా అంటి అంతటా ఉన్న, అతల పదములో తెలిపే, అతల పదములో తెలిపే, అమరేశ్వరుని చేరా పదవే పోదామే. మహాత్మా గురుదేవా, పాప పరిహారమై జన్మరహితంబైన, పాప పరిహారమై జన్మరహితంబైన, పరశివ యోగము తెలిపే, పరశివ యోగము తెలిపే, పరమేశ్వరుని చేరా పదవే పోదామే. మహాత్మా గురుదేవా, ఎక్కడ తపస్సులున్నావు తండ్రి? ధరణిలో నన్నూరు దాసమై భువులేలు, ధరణిలో నన్నూరు దాసమై భువులేలు, విరాట్ పోతులూరి, విరాట్ పోతులూరి, వీర మము చేరా కొలవే పోదామే, మానస అంతా రావే పోదామే, పరమాత్మ గురునే పూజ చేద్దామే. మహాత్మా గురుదేవా, ఇంకనూ అగ్గుపడవా తండ్రి? ఓహో, సాధు పుంగము తెలిపిన కంది మల్లయ్యపురం ఇదే ఉండవచ్చును. ఈ పురమందు వెలిసిన మఠము కూడా ఇదే ఉండవచ్చును. ఆహా, ఆ సభా మధ్యమున కూర్చొని ఉన్నాడే అతడే ఉండొచ్చు నా గురుదేవుడు. మహాత్మా గురుదేవా, ఎంత తేజస్సుగా ఉన్నావు తండ్రి, నీకు ఇదే 10,000 వందనాలు గురుదేవా.
కొలువై ఉన్నాడే మహానుభావుడు, కొలువై ఉన్నాడే. కొలువైయున్నాడమ్మ కోటి సూర్యుల కాంతి, కొలువైయున్నాడమ్మ కోటి సూర్యుల కాంతి, మేలైన భూమధ్య మేడ లోపల తాను కొలువైయున్నాడే.
మహాత్మా గురుదేవా,
శరణు శరణమయ్యా ధరణి శ్రీ కంది మల్లయ్య, శరణు శరణమయ్యా ధరణి శ్రీ కంది మల్లయ్య, దారి చూపిన గురువు నీకు శరణమయ్యా, కొలువైయున్నాడే.
మహాత్మా గురుదేవా.
బాలక, నీవెవరు నాయనా? నీ పేరేమి? నీ ఊరేది? నీ వర్ణమేమి? తెలుపు బాలక.
మహాత్మా గురుదేవా, నా యొక్క ఊరు ముడుమాల గ్రామం. నా తల్లి ఆదంబి, నా తండ్రి పీరు సాహెబ్. నా వర్ణము దూదేకుల వర్ణము. వారి గర్భమందు జన్మించిన పుత్రుడను. నా పేరు ముద్దుగా సిద్ధయ్య ఆంధ్ర గురుదేవా.
బాలకా సిద్ధ, అయితే ఎందు నిమిత్తము చేత నా పాదం పట్టి ఉన్నావు నాయనా?
మహాత్మా గురుదేవా, నేను ఆ యొక్క పరశివయోగ రహస్యం కొరకై నీ పాదములు పట్టి ఉన్నాను తండ్రి, పట్టి ఉన్నాను.
బాలకా సిద్ధ, ఆ యొక్క పరిశయోగ రహస్యము నీకు లభించలేరదు. నా మాట విని నీ ముడుమాల గ్రామముకు తిరిగి పొమ్ము నాయనా.
మహాత్మా గురుదేవా, నేను నీ పాదసేవ చేయనిదే ఇక్కడ నుండి పోజాలను గురుదేవా.
సరే, అలాగే కానుము నాయనా.
శరణు కోరితే నిన్ను గురువే, మహా విన్నపమాలించు ప్రభువే, మహా విన్నపమాలించు ప్రభువే. శరణు కోరితే నిన్ను కాపాడమని నన్ను
మహాత్మా గురుదేవా,
శరణు కోరితే నిన్ను కాపాడమని నన్ను కారణ గురుమూర్తి, కారణ గురుమూర్తి, నా కన్నా తండ్రివా, శరణు కోరితే నిన్ను గురువే.
మహాత్మా గురుదేవా,
దూదేవాడనుచు దూరుతున్నారు నన్ను, దూదేవాడనుచు దూరుతున్నారు నన్ను, దూరంబు చేయకు, దూరంబు చేయకు, దయ ఉంచి దరి చేర్చు, శరణు కోరితే నిన్ను గురువే.
మహాత్మా గురుదేవా,
పూర్వ జన్మమునందు పరమార్థము నాకై,
మహాత్మా గురుదేవా,
పూర్వ జన్మమునందు పరమార్థము నాకు, నీ సేవ చేయక, నీ సేవ చేయక, దూర కర్ణుడానైతే శరణు కోరితే నిన్ను గురువే.
మహాత్మా గురుదేవా, ఎన్నెన్నో గర్భముల జన్మించి తిని నేను, ఎన్నెన్నో గర్భముల జన్మించి తిని నేను, ఇక చాలు ఈ జన్మ, ఇక చాలు ఈ జన్మ, మర్మ కర్మము నాకు శరణు కోరితే నిన్ను గురువే. మహాత్మా గురుదేవా, సారా రహితమైన సంసారములో చిక్కి, మహాత్మా గురుదేవా, సారా రహితమైన సంసారములో చిక్కి, నిన్ను తెలియనైతే, నిన్ను తెలియనైతే నా పాలి దైవమా, శరణు కోరితే నిన్ను గురువే. మహాత్మా గురుదేవా, సృష్టికాంతవు నీవే సాక్షి స్వరూపుడవు, సృష్టికాంతవు నీవే సాక్షి స్వరూపుడవు, నీలో వాడిని నేను, నీలో వాడిని నేను, నన్నేలో నా తండ్రి శరణు కోరితే నిన్ను గురువే. మహాత్మా గురుదేవా, ధరణిలో నన్నూరు దాసామై భువునేలు, ధరణిలో నన్నూరు దాసామై భువునేలు, మేలు కొలిపిన వాడు, మేలు కొలిపిన వాడు బ్రహ్మము నా తోడు, శరణు కోరితే నిన్ను గురువే. మహా విన్నపమాలించు ప్రభువే.
బాలకా సిద్ధ, నీవు చూడడానికి పసి బాలుడుగా ఉన్నావు. నీకు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాక్షరములు ఎక్కువగా అగుపడుతున్నావి నాయన. కనుక నా మాట విని నీ ముడుమాల గ్రామముకు తిరిగిపోయి ఒక కులశక్తిని పెళ్లి ఆడి సంసార సాగరములు మునిగి తేలిన తర్వాత ఆ యొక్క పరిశయోగ రాశము అప్పుడు లభించునేమో, కానీ అంతవరకు నేను చెప్పజాలను నాయనా.
మహాత్మా గురుదేవా, ఆ కళ్ళ సంసారం నాకెందుకు గురుదేవా? ఆ యొక్క పరశివయోగ రాష్ట్రం ఇచ్చేంత వరకు నీ పాదములు విడవజాలను గురుదేవా, మరువజాలను.
బాలకా సిద్ధ, నేనెంత చెప్పినా నీ వినకుండా ఉన్నావు. నీకు కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము ఈ నాలుగు యుగాలలో ఎనికిటి సమాచారం ఏమైనా తెలిసుంటే తెలుపు బాలక.
మహాత్మా గురుదేవా, నాకు తెలిసినంత వరకు మాత్రమే తెలిపేది వినుము గురుదేవా.
తెలుపు బాలక.
మహాత్మా గురుదేవా, ఓ వీరనారాయణ లోకరక్షక, దశావతారం మారినంతలో బనగానిపల్లెలో గరిమిరెడ్డి గారి అచ్చమ్మ ఇంటిలో పిచ్చి వీరయ్యవై గోవులు కాయటానికి ఏర్పడింటి గురుదేవా. అప్పుడు నీవు ప్రతిదినము 10 లక్షల వేదాంతములు రాయచుంటి గురుదేవా.
అటు పిమ్మట ఏమి జరిగింది బాలక?
మహాత్మా గురుదేవా, నాకు తెలిసినంత వరకు మాత్రమే తెలిపేది నువ్వు వినుము గురుదేవా.
తెలుపు బాలక.
కలగించు మాకు నీ పాద సేవ, నీ చూపులే చల్లగా, ఆ నీ చూపులే చల్లగా. మరువక మదిలో దుర్స్మరణ జీవ మాధవుడవు నీవే, మాధవుడవు నీవే. మదిలో నీ నామా స్మరణ చేసేను, మదిలో నీ నామా స్మరణ చేసేను. కలగించు మాకు నీ పాద సేవ, నీ చూపులే చల్లగా, ఆ నీ చూపులే చల్లగా.
మహాత్మా గురుదేవా,
బనగాని పల్లెలో అచ్చమ్మ ఇంటిలో,
మహాత్మా గురుదేవా,
బనగని పల్లెలో అచ్చమ్మ ఇంటిలో బాలుడవైనావే, బాలుడవైనావే. మదిలో నీనామా స్మరణ చేసేను, మదిలో నీనామా.
స్మరణ చేసేను. కలిగించు మాకు నీ పాద సేవ, నీ చూపులే చల్లగా, ఆ నీ చూపులే చల్లగా. బనగని పల్ రవ్వల కొండ పైన గెర్రెను గీసే మహాత్మా గురుదేవా, రవ్వల కొండ పైన గెర్రెను గీసే గోవుల నిలపినవే, గోవుల నిలపినవే. తాటి ఆకుల పైన కాల జ్ఞానం రాసినావు, తాటి ఆకుల పైన కాల జ్ఞానం రాసినావు. కలిగించు మాకు నీ పాద సేవ, నీ చూపులే చల్లగా, ఆ నీ చూపులే చల్లగా. మహాత్మా గురుదేవా, కానిది పోనిది కర్మలు చేసితే, కానిది పోనిది కర్మలు చేసితే బాధలు పడనేలా, బాధలు పడనేలా. మదిలో నీ నామా స్మరణ చేసేను, మదిలో నీ నామా స్మరణ చేసేను. కలిగించు మాకు నీ పాద సేవ, నీ చూపులే చల్లగా, ఆ నీ చూపులే చల్లగా. మహాత్మా గురుదేవా, ధరణిలో నన్నూరు దాసమై బుబులేలు, ధరణిలో నన్నూరు దాసమై బుబులేలు, మాధవుడవు నీవే, మాధవుడవు నీవే. కంది మల్లయ్య పల్లె వీర బ్రహ్మము గురు, కంది మల్లయ్య పల్లె వీర బ్రహ్మము గురు, కలగించు మాకు నీ పాద సేవ, నీ చూపులే చల్లగా, ఆ నీ చూపులే చల్లగా.
అటు పిమ్మట ఏమి జరిగింది బాలక?
మహాత్మా గురుదేవా, నాకు తెలిసినంత వరకు మాత్రమే తెలిపేది వినుము గురుదేవా.
తెలుపు బాలక.
మహాత్మా గురుదేవా, అప్పుడు ఈ గోపాపము కొరకు సర్వక్షేత్రములు తిరిగిన సర్వ మునేశ్వరులు గైకొనిన నేను బనగానిపల్లికి రాగానే నీ దర్శనమైనది గురుదేవా. అప్పుడు నీవు ఓరి బాలక, ఎంత ఘోరమైన పాపం తలపెట్టి ఉన్నావని నీవనగా నేను గో కలబరము చూపితిని గురుదేవా. అప్పుడు ఈ గోపాపం పరిహారమై పోవాలంటే నీవు ముడుమాల గ్రామంలో ఆదాంబి పీరు సాహెబ్ అనే దంపతులు గలరు. వారి గర్భమందున జన్మించి పాయక 12 సంవత్సరములు నా పంచ కాసిన విడల ఈ గోపాపం పరిహారమై పోవునని చెప్పి ఉండి గురుదేవా. అందు నిమిత్తం చేత నీ పాదములు పట్టి ఉన్నాను తండ్రి, పట్టి ఉన్నాను.
బాలక సిద్ధ, అదిగో చూడుము, తూర్పు దిక్కున రేయి సుక్క పొడుస్తున్నది. ఇక నేను సముద్ర స్నానానికి పోవడానికి గడియలు మించుతున్నవి. ఇక నేను పోచున్నాను నాయనా.
మహాత్మా గురుదేవా, నేను కూడా నీ వెంటనే వచ్చేదా గురుదేవా?
బాలక సిద్ధ, మానవుడు నా ఎమ్మడ రాకూడదు నాయనా. మానవుడు నా ఎమ్మడ వచ్చినట్లయినా నా తపస్సుకు చిందా భిన్నమైపోవునుగాక.
మహాత్మా గురుదేవా, నీ వచ్చేంత వరకు ఈ మఠం చెంతనే కూర్చొని ఉండేది గురుదేవా.
బాలక సిద్ధ, నీవిక్కడ కూర్చున్నట్లయినా నా కుమారులు గోవిందయాచారి, పోతులూరయాచారి వారు వచ్చి నిన్ను కొట్టుదురో తిట్టుదురో. నా మాట విని నీ ముడుమాల గ్రామంకు తిరిగి పొమ్ము నాయనా.
మహాత్మా గురుదేవా, నీ కరుణ కటాక్ష దీక్ష నా పైన ఉండవలను, నన్నెవరు కొట్టలేరు తిట్టలేరు గురుదేవా.
సరే, నీ ఇష్టము నాయనా, ఇక నేను పోవచ్చున్నాను.
సరే, చల్లగా పోయి రండు గురుదేవా.
ఏటికే ఈ మోహమా, ఎన్నాళ్ళ బ్రతికిన కాటికే మన ద్రేహమా. ఓ సభాదేవులారా, ఎండలనక వానలనక కొండ గృహముల దుమ్మి దుమ్మికి. ఓ సభాజనులారా, ఎండలనక వానలనక కొండ గృహముల దుమ్మి దుమ్మికి మెండుగా కాలయముడు కాటికి తల దుంచనప్పుడు ఏటికి ఈ మోహమా. ఓ సభాజనులారా, ఎండి బంగారం నగలు దండిగా ధరణించుకొందరు.
ఎండి బంగారంబు నగలు దండిగా ధరనించుకుందురు. నేటికి ఆ కాలయముడు నీటుగా రానీయడసదా ఏటికి ఈ మోహమా. ఓ సభాజనులారా, వావి వరుసాలెంచలేక ఈడు జోడును కానలేక. వావి వరుసాలెంచలేక ఈడు జోడును కానలేక కండ కావురమ్ము చేత అగ్గిగుండము మునిగి సత్తురు ఏటికి ఈ మోహమా. ఓ సభాజనులారా, జాతరని మీరంతా కూడి క్రాంతిగా మేకపోతులు బట్టి. జాతరని మీరంతా కూడి క్రాంతిగా మేకపోతులు బట్టి మూతి మీద నీళ్లు జల్లి నీతితో గొంతులు కోసి. మూతి మీద నీళ్లు జల్లి నీతితో గొంతులు కోసి నాది సత్యమివ్వమనగా రాతకుడు మీకిదే గతి అని మూతి వెగట వేసినప్పుడు ఏటికి ఈ మోహమా. పక్క పాపిడి కుచ్చు జాకెట్ నిత్యముగా ధరనించుకోని. ఓ సమాజంలారా, పక్క పాపిడి కుచ్చు జాకెట్ నిత్యముగా ధరనించుకొని పక్కలో తన పురుషుడుండగా పరా పురుషుని పారజూసిన ఫలితముండదు ఏటికి ఈ మోహమా. బేల బేల ఎల్ల వరకు ఎన్ని చదవులు చదివినాగని. ఓ సమాజంలారా, బేల బేల ఎల్ల వరకు ఎన్ని చదవులు చదివినాగని, ఎన్ని చదవులు చదివినా భూమండలంబులు తిరిగినాగని, ఎన్ని చదవులు చదివినా భూమండలంబులు తిరిగినాగని భూమను కలుగతూగానను దైవమేమో వదిలిపెట్టదు ఏటికి ఈ మోహమా. ఎన్నాళ్ళ బ్రతికిన కాటికి మన దేహమా.